Good afternoon. Today మనం చెప్పుకోబోయే టాపిక్ శ్వాసించడం, వాయువుల వినిమయం కంటిన్యూషన్ టాపిక్ అండి. శ్వాస కదలికల నియంత్రణ అంటే శ్వాస కదలికల నియంత్రణ దేహ కణజాలాల అవసరాలకు అనుగుణంగా దేహ కణజాలాల అవసరాలకు అనుగుణంగా శ్వాసలయలను నిర్వహించగల, సవరింపగల సమర్థత మానవుడికి ఉంది. దేహ కణజాలాల అవసరాలకు అనుగుణంగా శ్వాసలయలను నిర్వహించగల, సవరింపగల సమర్థత మానవుడికి ఉంది. కావున దీనికి నాడీ వ్యవస్థ అనేది తోడ్పడుతుంది. మెదడులోని మధ్యాముఖంలో మెదడులోని మధ్యాముఖంలో ఒక ప్రత్యేక కేంద్రం ఉంటుంది. దీన్ని శ్వాసలయ జనక కేంద్రకం అంటారు. శ్వాసలయ జనక కేంద్రకం అంటారు. మెదడు కాండంలోని మెదడు కాండంలోని పాన్స్లో మెదడు కాండంలోని పాన్స్లో మరొక కేంద్రకం ఉంటుంది. దీన్ని న్యూమోటాక్సిక్ కేంద్రకం అంటారు. ఇది తగిన రీతిలో శ్వాస లయబద్ధ కేంద్రం విధులను సవరించగలుగుతుంది. అంటే శ్వాస కదలికల నియంత్రణ చూసుకున్నట్లయితే దేహ కణజాలాల అవసరాలకు అనుగుణంగా శ్వాస లయలను నిర్వహించగల, సవరింపగల సమర్థత మానవుడికి ఉంది. కావున దీనికి నాడీ వ్యవస్థ తోడ్పడుతుంది. మెదడులోని మధ్యాముఖంలో ఒక ప్రత్యేకమైన కేంద్రం ఉంటుంది. దీన్నే శ్వాసలయ జనక కేంద్రకం అంటారు. శ్వాసలయలు అనేవి దీని ఆధీనంలో శ్వాసలయలు అనేవి దీని యొక్క ఆధీనంలో, నియంత్రణలో ఉంటాయి. మెదడు కాండంలో మెదడు కాండంలోని పాన్స్లో మరొక కేంద్రం ఉంటుంది. దీన్ని న్యూమోటాక్సిక్ కేంద్రకం అంటారు. న్యూమోటాక్సిక్ కేంద్రం అంటారు. ఇది తగిన రీతిలో శ్వాస లయబద్ధ కేంద్రం విధులను సవరించగలుగుతుంది. ఈ కేంద్రము నాడీ సంకేతాలు నిశ్వాస అవధిని నాడీ సంకేతాలు నిశ్వాస అవధిని తగ్గించి శ్వాస రేటును మార్చగలుగుతుంది. శ్వాస రేటును మార్చగలుగుతుంది. ఈ శ్వాస లయ జన కేంద్రకం వద్ద ఈ శ్వాస లయ జనక కేంద్రం పక్కన రసాయన రసాయన జ్ఞాన కేంద్రం అనేది ఉంటుంది. రసాయన శ్వాసలయ కేంద్రం పక్కన రసాయన జ్ఞాన ప్రాంతం ఉంటుంది. ఈ ప్రాంతం ఏం చేస్తుందంటే సిఓ టూ హైడ్రోజన్ అయాన్లకు సున్నితత్వాలను కలిగి ఉంటుంది. అంటే ఇదేం శ్వాసలయ కేంద్రం ప్రక్కనే ఉంటుంది, రసాయన కేంద్రం ఉంటుంది, రసాయన జ్ఞాన ప్రాంతం ఉంటుంది. ఈ రసాయన జ్ఞాన ప్రాంతం అనేది రసాయన జ్ఞాన ప్రాంతం అనేది ఏం చేస్తుంది? సిఓ టూ హైడ్రోజన్ అయాన్లకు సిఓ టూ హైడ్రోజన్ అయాన్లకు సున్నితత్వాన్ని కలిగి ఉంటుంది.
ఇవి ఎక్కువైనప్పుడు ఈ కేంద్రం ఇవి ఎక్కువైనప్పుడు ఈ కేంద్రము చైతన్యవంతం ఈ చైతన్యవంతం అయి శ్వాస లయ కేంద్రానికి సంకేతాలు పంపి శ్వాస ప్రక్రియలో అవసరమైన సంతరింపులను చేసి సవరింపులను చేసి ఈ పదార్థాలకు వెలుపలకు పంపడేటట్లు చేస్తుంది. అంటే మనకి ఇది సిఓ టూ హైడ్రోజన్ అయాన్లకు సున్నితత్వాన్ని కలిగి ఉంటుంది. ఇది ఎక్కువైనప్పుడు అంటే శ్వాసలయ కేంద్రం పక్కన ఏముంటుంది? రసాయన జ్ఞాన ప్రాంతం ఉంటుంది. రసాయన జ్ఞాన ప్రాంతం ఉంటుంది. ఆ జ్ఞాన ప్రాంతం ఇది ఎక్కువ ఆ జ్ఞాన ప్రాంతం ఏం చేస్తుంది? శ్వాసలయ కేంద్రానికి సంకేతాలు పంపి శ్వాసక్రియలో అవసరమైన సవరింపులను చేసి ఆ పదార్థాలను వెలుపలకు పంపబడేటట్లు చేస్తుంది. మహాధమని చాపం కరోట ధమనులపై గల మహాధమని చాపం కారోట ధమనులపై గల రసాయన గ్రాహకాలు రసాయన గ్రాహాలు గ్రాహకాలు కూడా కార్బన్ డైఆక్సైడ్ మరియు హైడ్రోజన్ అయాన్ల గాఢతలో కలిగే మార్పులను గుర్తించి తగిన చర్యల కోసము అవసరమైన సంకేతాలని శ్వాసలయ కేంద్రకానికి పంపుతాయి. సిఓ టూ మరియు హెచ్ ప్లస్ అయాన్ల గాఢత అధికమైనప్పుడు శ్వాస రేటు, దీర్ఘత పెరుగుతాయి. శ్వాసలయల నియంత్రణలో ఆక్సిజన్ అనేది ఆక్సిజన్కు శ్వాసలయల నియంత్రణలో ఆక్సిజన్కు అంత ప్రాముఖ్యం అనేది లేదు. శ్వాస వ్యవస్థ అపస్థితులు. ఫస్ట్ వన్ ఉబ్బస వ్యాధి. ఉబ్బస వ్యాధి దీన్నే ఆస్తమా అంటారు. శ్వాసనాళం శ్వాసనాళికలో శ్వాసనాళం శ్వాసనాళికలలో వాపు ఏర్పడడం వల్ల శ్వాసనాళం శ్వాసనాళికలలో వాపు ఏర్పడటం వల్ల శ్వాసించడం కష్టంగా ఉంటుంది. అందువల్ల శ్వాసనాళం శ్వాసక శ్వాసనాళిక గోడలో నునుపు కండరాల్లో ఈడ్పు లాంటి లక్షణాలు ఈడ్పు ఈడ్పు లాంటి లక్షణాలు కనిపిస్తాయి. అంటే మనకి శ్వాస వ్యవస్థ అపస్థితులు శ్వాస వ్యవస్థ అపస్థితిలో ఫస్ట్ వన్ ఉబ్బస వ్యాధి. ఇందులో శ్వాసనాళం శ్వాసనాళికల్లో వాపు ఏర్పడడం వల్ల శ్వాసించడం అనేది కష్టంగా ఉంటుంది. శ్వాసనాస శ్వాసనాళము శ్వాసనాళిక గోడలోని నునుపు కండరాల్లో ఈడుపు లాంటి లక్షణాలు కనిపిస్తాయి. దగ్గు ఈలలాంటి శబ్దము దగ్గు ఈల వంటి శబ్దము ఛాతి పట్టినట్లుగా ఉండి శ్వాసించడం కూడా కష్టంగా ఉంటుంది. ఇలా ఉండడం వల్ల అంటే శ్వాసనాళం శ్వాసనాళిక గోడలో నునుపు కండరాల్లో ఉండే వాపు వల్ల ఏంటి దగ్గు ఈల వంటి శబ్దము ఛాతి పట్టినట్లుగా ఉండి శ్వాసించడం అనేది కష్టంగా అనిపిస్తుంది. అంతేకాకుండా ఆస్తమాలో ఆస్తమాలో ఎలర్జీని కలుగు చేసే కారకాలు ఆస్తమాలో ఎలర్జీని కలుగు చేసే కారకాలు హిస్టమిన్ వంటి హిస్టమిన్ వంటి వాపుని కలుగజేసే పదార్థాలను విడుదల చేయడం వల్ల, అంటే ఉబ్బస వ్యాధిలో శ్వాసనాళం శ్వాసనాళికలో ఏం ఏర్పడుతుంది? వాపు ఏర్పడడం వల్ల శ్వాసించడం కష్టంగా ఉంటే ఆ శ్వాసనాళం శ్వాసనాళిక గోడలో కానీ నునుపు కండరాల్లో ఈడుపు వంటి లక్షణాలు కనిపిస్తాయి. దానివల్ల దగ్గు, ఎలా వంటి శబ్దము, ఛాతి ఛాతి పట్టినట్లుగా ఉండి శ్వాసించడం కష్టంగా ఉంటుంది. శ్వాసించడం అనేది కష్టంగా ఉంటుంది. ఆస్తమాలో ఎలర్జీని కలుగు చేసే కారకాలు హిస్టమిన్ వంటి వాపును కలుగజేసే పదార్థాన్ని విడుదల చేయడం వల్ల విడుదల చేయడం వల్ల ఏమవుతుందంటే శ్వాసనాళాలు అనేవి శ్వాసనాళాలు అనేవి దీర్ఘ రుగ్మత, శ్వాసనాళాలు కుచించుకుపోయి శ్వాసించడం అనేది కష్టమవుతుంది. అంటే ఈ ఉబ్బస వ్యాధిలో ఏం చేస్తుంది? హిస్టమిన్ వంటి ఆస్తమాలో ఎలర్జీని కలుగు చేసే కారకాలు హిస్టమిన్ వంటి వాపును కలుగు చేసే పదార్థాలను విడుదల చేయడం వల్ల శ్వాసనాళాలు కుచించుకుపోయి శ్వాసించడము కష్టమవుతుంది. నెక్స్ట్ ఎంఫైసీమా. ఎంఫైసీమా అంటే ఇది దీర్ఘకాలమైన రుగ్మత. ఇందులో వాయుకోశ గోడలు శిథిలమై కలిసిపోవడం వల్ల వాయువుల వినిమయం జరిగే శ్వాసస్థలం అనేది తగ్గిపోతుంది. ఇది దో దీర్ఘకాలమైన రుగ్మత, అంటే దీర్ఘకాలం దీనివల్ల ఇబ్బంది ఉంటుంది. ఇందువల్ల ఏంటంటే వాయుకోశ గోడలు శిథిలమై కలిసిపోవడం వల్ల వాయువుల వినిమయం జరిగే శ్వాసస్థలం తగ్గుతుంది. తగ్గి ఊపిరితిత్తులు పెద్దగా మారి వాయుకోశాలు తగ్గి అధిక తంతుయుత కణజాలాన్ని అదేవిధంగా తక్కువ స్థితిస్థాపకతను కలిగి ఉంటాయి. దీనికి ముఖ్య కారణం ఏంటంటే పొగ త్రాగడం. మనకి పొగ త్రాగడం వల్ల ఏమొస్తుంది? ఎంఫైసీమా అనే డిసీజ్ వస్తుంది. ఇది దీర్ఘకాలమైన రుగ్మత. ఇందులో వాయుకోశ గోడలు శిథిలమై కలిసిపోవడం వల్ల వాయువుల వినిమయం జరిగే శ్వాసస్థలం అనేది తగ్గుతుంది. ఊపిరితిత్తులు పెద్దగా మారి ఊపిరితిత్తులు పెద్దగా మారి వాయుకోశాలు తగ్గి అధిక తంతుయుత కణజాలాన్ని తక్కువ స్థితిస్థాపకతను కలిగి ఉండడం వల్ల కలిగి ఉంటాయి. ఎందుకంటే పొగ త్రాగడం వల్ల ఈ లక్షణాలు కనిపిస్తాయి, ఎంఫైసీమా అనే లక్షణాలు కనిపిస్తాయి. Next bronchitis. Bronchitis అనేది శ్వాసనాళికలో వాపు ఏర్పడడం. దీని ఫలితంగా శ్వాసనాళికల్లోని శ్లేష్మ స్తరంలో వాపు ఏర్పడడం వల్ల శ్లేష్మ ఉత్పత్తి అయ్యి శ్వాసనాళికలో వాపు ఏర్పడడం వల్ల దాని ఫలితంగా శ్వాసనాళికలోని శ్లేష్మ స్తరంలో వాపు ఏర్పడడం వల్ల శ్లేష్మ ఉత్పత్తి అధికమై శ్వాసనాళిక వ్యాసం తగ్గుతుంది. దీర్ఘకాలం దగ్గు, దీంతో చిక్కటి శ్లేష్మం కఫం అనేది ఏర్పడతాయి. బ్రాంకైటిస్ అంటే ఏంటి? శ్వాసనాళికలో వాపు ఏర్పడము, దాని ఫలితంగా శ్వాసనాళికలోని శ్లేష్మ స్తరంలో వాపు ఏర్పడడం వల్ల శ్లేష్మం ఉత్పత్తి అధికమై శ్వాసనాళిక వ్యాసం అనేది తగ్గుతుంది. దీనివల్ల దీర్ఘకాలం దగ్గుండి దీంతో పాటు చిక్కని శ్లేష్మం మరియు కఫం అనేవి ఏర్పడతాయి.
నిమోనియా. స్ట్రెప్టోకోకస్ స్ట్రెప్టోకోకస్ నిమోనియా అనే బ్యాక్టీరియా ఊపిరితిత్తుల్లో సంక్రమణ వల్ల కలుగుతుంది. స్ట్రెప్టోకోకస్ నిమోనియా అనే బ్యాక్టీరియా ఊపిరితిత్తుల్లో సంక్రమణ వల్ల కలుగుతుంది. కొన్ని రకాల వైరస్లు, శిలీంధ్రాలు, ప్రోటోజోన్లు కొన్ని రకాల వైరస్లు, శిలీంధ్రాలు, ప్రోటోజోన్లు, మైకోప్లాస్మాలు కూడా ఈ వ్యాధిని కలుగు చేస్తాయి. ఊపిరితిత్తులలో వాపు, వాయుకోశాల్లోని శ్లేష్మం చేరడం చేరడం తగ్గడం, వాయువుల వినిమయం దీని లక్షణాలు. నిమోనియా అంటే దేనివల్ల వస్తుంది? స్ట్రెప్టోకోకస్ నిమోనియా అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది ఏమవుతుందంటే కొన్ని రకాల వైరస్లు, శిలీంధ్రాలు, ప్రోటోజోన్లు, మైకోప్లాస్మాలు కూడా వైరస్లు, శిలీంధ్రాలు, ప్రోటోజోన్లు, మైకోప్లాస్మాలు కూడా ఈ నిమోనియా వ్యాధిని కలుగు చేస్తాయి. అందువల్ల ఏంటి, ఊపిరితిత్తుల వాపు, వాయుకోశంలో శ్లేష్మం చేరడం వల్ల ఈ నిమోనియా లక్షణాలు కనిపిస్తాయి. చికిత్స చేయకపోతే మరణించడం కూడా సంభవిస్తుంది. వృత్తిపరమైన వృత్తిపర శ్వాస రుగ్మతలు. వృత్తిపర శ్వాస రుగ్మతలు అంటే ఇవి కొన్ని పరిశ్రమల్లో వెలువడిన హానికర పదార్థాల వల్ల కూడా మనకి శ్వాస సమస్యలు వస్తాయి. శ్వాస వ్యవస్థలోకి వెళ్ళినప్పుడు ఈ శ్వాస రుగ్మతలు ఏర్పడతాయి. ముఖ్యంగా రాళ్ళు పగలగొట్టడము, నూరడం లాంటి పరిశ్రమల్లో ఎక్కువ కాలం ఇవి శ్వాస మూలాల్లోకి చేరి శ్వాస మార్గంలో వాపు, ఊపిరితిత్తులు అనేక రుగ్మతలు ఏర్పడతాయి. అందులో ఫస్ట్ వన్ ఆస్బెస్టాసిస్. ఆస్బెస్టాసిస్ అంటే ఆస్బెస్టాస్ అనేది పరిశ్రమలో పనిచేసేవారు ఆస్బెస్టాస్ ధూళికి దీర్ఘకాలం గురి కావడం వల్ల ఈ వ్యాధి కలుగుతుంది. ఆస్బెస్టాస్ పరిశ్రమలో పనిచేసేవారు ఆస్బెస్టాస్ ధూళికి దీర్ఘకాలం గురి కావడం వల్ల ఈ ఆస్బెస్టాసిస్ అనేది కలుగుతుంది. సిలికోసిస్ గనులు, క్వారీస్లో పనిచేసేవారు ఎక్కువ కాలం గనులు క్వారీస్లో పనిచేసేవారు ఎక్కువ కాలం ఇసుక ధూళికి గురి కావడం వల్ల కూడా ఈ సిలికోసిస్ వ్యాధి కలుగుతుంది. నెక్స్ట్ సిడ్రోసిస్. సిడ్రోసిస్ అంటే కణజాలాల్లో ఇనుప రేణువులు పొందుపరచడం వల్ల ఈ వ్యాధి కలుగుతుంది. కణజాలాల లోపల లోపల శరీరంలోని కణజాలాలు ఇనుప రేణువులు పొందుపరచడం వల్ల ఈ వ్యాధి కలుగుతుంది. ఇది అనేక సిడ్రోసిస్లు కలుగు చేస్తాయి. ఇనుప రేణువులు పేల్చడం వల్ల న్యూమోనిసిస్. ఇనుప రేణువులు ఇనుప రేణువులు అనేవి పీల్చడం వల్ల ఏమొస్తుందంట, న్యూమోనో న్యూమోనోకోన్సిస్ వస్తుందంట. అదేవిధంగా హైపర్ఫెరీమియా, హీమోఫిడ్రోసిస్ ఇవి తరచుగా వాయుకోశ రక్తస్రావాన్ని కలుగు చేస్తాయంట. అంటే కణజాలాల్లో ఇనుపరేవు పొందుపరచడాన్ని సిడ్రోసిస్ వస్తుంది. ఇది అనేక రకాల సిడ్రోసిస్ కలుగు చేస్తాయి. ఇనుప రేణువులు పీల్చడం వల్ల న్యూమోనికోసిస్ న్యూమోనికోసిస్ హైపర్ఫెరీమియా, హీమోసిరిడోసిస్ అని ఇవి తరచుగా వాయుకోశ రక్తస్రావాన్ని కలుగు చేస్తాయి. ఎక్కువగా వాయుకోశం ద్వారా రక్తస్రావం జరుగుతుందన్నమాట. అదేవిధంగా నలుపు ఊపిరితిత్తి వ్యాధి. నలుపు ఊపిరితిత్తి వ్యాధి ఎలా వస్తుందంట? ఈ వ్యాధి బొగ్గు ధూళి పీల్చడం వల్ల, బొగ్గులో పనిచేస్తారు కదా, బొగ్గు ధూళి పీల్చడం వల్ల కలుగుతుంది. ఇది బొగ్గు గనుల్లో ఎక్కువ కాలం పనిచేసే కార్మికుల్లో సాధారణంగా కనిపిస్తుంది. మనకి శ్వాస వ్యవస్థలో ఎన్ని వ్యాధులు ఉన్నాయి? ఉబ్బస వ్యాధి ఉంది, ఎంఫైసీమా ఉంది, బ్రాంకైటిస్ ఉంది, అదేవిధంగా నిమోనియా ఉంది. ఉబ్బస వ్యాధి అయితే శ్వాసనాళం శ్వాసనాళికలో వాపు ఏర్పడడం వల్ల శ్వాసించడం కష్టమవుతుంది. అంతేకాకుండా ఆస్తమాలో ఎలర్జీలు కలుగు చేసే కారకాలు హిస్టమిన్ వంటి వాపును కలుగు చేసే పదార్థాలను విడుదల చేయడం వల్ల మనకి ఉబ్బస వ్యాధి కలుగుతుంది. అది ఎంఫైసీమా అయితే ఏంటి? ఇది దీర్ఘ రుగ్మత. ఇందులో వాయుకోశ గోడలు శిథిలమై కలిసిపోవడం వల్ల వాయువుల వినిమయం జరిగే శ్వాసస్థలం తగ్గుతుంది. బ్రాంకైటిస్ అంటే శ్వాసనాళికల్లో వాపు ఏర్పడడం వల్ల, దాని ఫలితంగా శ్వాసనాళికల్లోని శ్లేష్మతరంలో వాపు ఏర్పడి శ్లేష్మోత్ప శ్లేష్మ ఉత్పత్తి అధికమై శ్వాసనాళిక వ్యాసం తగ్గుతుంది. దీనివల్ల దీర్ఘకాలం దగ్గు, చిక్కటి శ్లేష్మం, కఫం ఏర్పడతాయి. Pneumonia, streptococcus pneumonia streptococcus pneumonia bacteria ఊపిరితిత్తులో సంక్రమణ వల్ల కలుగుతుంది. నెక్స్ట్ ఈ వృత్తిపర శ్వా వృత్తిపర శ్వాస రుగ్మతలు అంటే ఇలాగా పరిశ్రమల్లో, కొన్ని పరిశ్రమల నుంచి వెళ్ళిన హానికర పదార్థాలు శ్వాస వ్యవస్థలో వెళ్ళినప్పుడు కూడా, అంటే ఆస్బెస్టాస్ అనేది పరిశ్రమలో పనిచేసేవారు ఆస్బెస్టాస్ ధూళి ధూళికి దీర్ఘకాలం గురి కావడం వల్ల ఈ వ్యాధి కలుగుతుంది. గనులు, క్వారీస్లో పనిచేసేవారు ఎక్కువ కాలం ఇసుక ధూళికి గురి కావడం వల్ల సిలికోసిస్. సిడ్రోసిస్ అంటే ఏంటి? లోపలక శరీర కణజాలంలోకి ఏం వెళ్ళిపోతాయి? ఇనుపరేణులను పొందుపరచడం వల్ల ఈ సిడ్రోసిస్ అనేది వస్తుంది.